సార్ ఇవన్నీ కూడా నాకు సంబంధం లేని విషయాలండి. ఎందుకంటే నేను ఆ! ఒక్క నిమిషం నేను చె నేను ఫస్ట్ నేను చెప్పేది వినండి.
అంటే
ఎందుకంటే నేను యేసు ప్రభువుని
కాదు
Call is now being recorded.
నమ్ముకుంది అలా కాదండి. నేను నమ్ముకుంది వీళ్ళను చూసి కాదు. ఈ క్రైస్తవులు ఇప్పుడు ఎవరైతే కంటి ముందు క్రైస్తవులు అని పెద్ద పెద్ద పాస్టర్లుగా కనిపిస్తున్నారో వాళ్ళను చూసి నేను యేసు ప్రభువుని నమ్ముకోల. నాకు నేనుగా నాకు నేనుగా హిందూ గ్రంథాలు, బైబిలు వీటన్నిటిని పరిశోధించి నేను యేసు ప్రభువుని నమ్ముకున్నానండి.
అంటే అంతేలేండి, అది కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన మాట
వాళ్ళను చూసి కాదు కదా నేను నమ్ముకుంది.
అంతే కరెక్ట్. ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ మాట అన్నారు. కాకపోతే ఇంకో మాట అంటారు, ఇప్పుడు క్రైస్తవం తీసుకున్న తర్వాత మేము చాలా పరిశ పరిశుద్ధులం అయిపోయినాము, మాకు వ్యభిచారం కానీ తాగుడు కానీ ఏమి లేదని చెప్పి మళ్ళీ దొంగతనంగా తాగుతున్న వాళ్ళని కూడా నేను చూశానండి.
ఆ! ఒకవేళ దొంగతనంగా తాగారనుకోండి. అప్పుడు ఏం చెప్తుందంటే ప్రకటన గ్రంథం ఆల్రెడీ చెప్తుంది. ఎవరెవరైతే ఇప్పుడు గొప్ప గొప్ప ఆ!
ఇప్పుడు ఇప్పుడు
ఒక్క నిమిషం. ఎవరెవరైతే ఇప్పుడు మహాభక్తి పరులు అని ఇక్కడ చెప్పుకుంటూ బాగా అంటే దేవుడికి రావాల్సిన మహిమను దొంగిలిస్తూ ఉంటారో, అంటే వీళ్ళే దేవుళ్ళుగా కనబడుతూ ఉంటారో పాస్టర్స్‌లో, వాళ్ళందరూ కూడా తీర్పు దినములో వాళ్ళందరికీ కూడా నరకం తప్పదు అని బైబిల్ చెప్తుంది.
అవును
బైబిల్ ముందే చెప్పేసింది.
చెప్తుంది. కానీ మనకి ఇది మన హిందూ మామూలు గ్రంథాల్లో కూడా మనకు మామూలుగా గమనిస్తే ఆ మనకు క్రైస్తవ దే దేశాలలో ఉన్నంత వ్యభిచారం కానీ అక్కడ ఇక్కడ మన దేశంలో అంత లేదండి. మన అక్కడి నుంచి మన వాళ్ళు చెడిపోయినారు కదా.
సార్ ఎప్పుడైనా సరే దేవుడు అనేదాన్ని మనం ఎలా చూడాలంటే దేశాలతో ముడిపెట్టుకొని లేదా సభ్యతా సంస్కారాలతో ముడిపెట్టుకొని కాదు.
అంటే వీళ్ళు ఏం చెప్తారంటే అంటే ఇప్పుడు
ఒకవేళ అంటే ఇక్కడ విషయం ఏంటంటే దేశాలు ఎప్పుడు పోల్చమాకండి. ఎందుకు పోల్చకూడదు అంటే మన దేశంలో ఉన్న గొప్పతనం మనకుంది, వాళ్ళ దేశంలో ఉన్న గొప్పతనం వాళ్ళకుంది. వాళ్ళ దేశంలో ఉన్న పాపం, నేను చెప్పేది పూర్తిగా నేను చెప్పేది పూర్తిగా వినండి.
మీరు కూడా మీరు కూడా అన్నారు
వాళ్ళ దేశంలో ఉన్న పాపం వాళ్ళకి ఎక్కువగానే ఉంటది, మన దేశంలో ఉన్న పాపం మనకే ఉంది.
ఉంటుంది కరెక్ట్.
నేను మాత్రము నేను సంతోషించేది ఏంటంటే ఈ యొక్క సంస్కృతి విషయంలో, ముఖ్యంగా కుటుంబ వ్యవస్థ విషయంలో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం కంటే మించింది ఏదీ లేదు.
మీరేమన్నారంటే మన అది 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 మీరు
భారతదేశంలో విభిన్నమైన మతాల వాళ్ళు ఉన్నా, విభిన్నమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నా, మనకి మన ఇండియన్లో ఉన్న కల్చర్ ఏంటంటే మనకి కుటుంబ వ్యవస్థ అన్ని దేశాల్లో లేదా అంటే కాదు, అన్ని దేశాల్లో ఉంది, కానీ మనంత గొప్పది కాదు.
గొప్పగా అదే పర్మనెంట్ గా ఉంటారండి వాళ్ళు, మారిపోతుంటారు, విడాకులు తీసుకుంటారు, మళ్ళీ
అదే అన్న, మనంత గొప్ప. ఇప్పుడు కొంత దరిద్రం ఏంటి అంటే ఈ బాగా డబ్బు ఉన్న వాళ్ళు, బాగా రాజకీయ నాయకులు ఉద్యోగాల కోసం వీళ్ళు విదేశాలకు వెళ్ళి అక్కడ కల్చర్ని బాగా అలవాటు చేసుకొని ఇక్కడికొచ్చి కుటుంబ వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేస్తున్నారు.
ఇక్కడ చెడిపోతున్నారు, ఇక్కడ చెడిపో అవును కరెక్టే, అది అది చేస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నారంటే అదే అదే గొప్పది అంటున్నారు.
అది నేను యాక్సెప్ట్ చేయను అన్నమాట.
ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడ అక్కడ చూసి వచ్చి అదే గొప్పది అని అంటున్నారు అనమాట.
డెవలప్మెంట్ లో లేదంటే మిగిలిన విషయాల్లో గొప్పది అయ్యుండొచ్చేమో, కానీ ఒక కుటుంబానికి కట్టుబడి ఉండి భార్యాభర్తలకు కట్టుబడి ఉండే విషయాలలో భార దేవుణ్ణి పక్కన పెట్టండి. ఈ విషయాలలో కొంచెం జ్ఞానయుక్తంగా కుటుంబానికి అంటుకట్టుకుని ఉండేవాడు భారతీయుడే, మన భారతదేశం వాళ్ళు మాత్రమే.
అవును,
మిగిలిన వాళ్ళు అలా కాదు.
అది మన రక్త మన రక్త మన
మిగిలిన దేశాలలో ఎవరైతే రియల్ క్రిస్టియన్ గా ఉంటారో మళ్ళీ వాళ్ళు కట్టుబడి ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ కాదు.
అది మన రక్తంలోనే ఉంది కాబట్టి మనము దా మనం కూడా తెలియకుండానే దాన్ని పాటిస్తున్నాం.
ఖచ్చితంగా మనం పెరుగుతున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాతావరణం, మన చుట్టూ ఉన్న వ్యక్తులను బట్టి అది ఆటోమేటిక్ గా మనకు వచ్చే గుణ లక్షణాలు అదొకటి.
వాతావరణం.
అట్ the same time ఎవరైతే గంధ గ్రంథ పరిజ్ఞానంతో దేవుడికి భయపడే వాళ్ళు ఉంటారో ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యంలో వాళ్ళందరూ కూడా కుటుంబాలకి కట్టుబడి ఉంటారు.
అవును
మిగిలిన వాళ్ళు ఏంటంటే ఎక్కువ మంది ఆ అత్యధికంగా నాస్తికులు, లేదంటే ఆ దేవుడంటే భయం లేని వాళ్ళు, పేరుకి ఏ ఏ మతమైనా అయి ఉండొచ్చు కానీ దేవుడంటే భయం లేని వాళ్ళు, విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయిన వాళ్ళు ఒకటి కాకపోతే రెండు, రెండు కాకపోతే మూడు ఇష్టానుసారంగా పెళ్లిళ్ళు చేసుకుంటారు.
అవునవును అవును.
మన దేశానికి అది చెల్లుబాటు కాదు.
ఇప్పుడు ఇప్పుడు పరీక్షిత్ మహారాజు కథ వచ్చినప్పుడు దాంట్లో చెప్తాడనమాట, కలిపురుషుడు అనేవాడు వస్తాడు. వచ్చినప్పుడు కలిపురుషుడితో ఏమంటాడంటే, నువ్వు నా రాజ్యంలో ఉండడానికి వీలు లేదు, ఎందుకంటే నా రాజ్యము కలియుగ లక్షణాలు కలిగి ఉండదు, ఎందుకంటే నా రాజ్యంలో అందరూ భక్తిపరులు ఉంటారు, భగవత్ భక్తులు ఉంటారు, వాళ్ళల్లో కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములు ఉండవు, కాబట్టి నువ్వు ఇక్కడ రా ఉండడానికి వీలు లేదు అంటాడు. అప్పుడు అతను అంటాడు, అంతా రాజ్యం మీరే ఉన్నప్పుడు నేను ఎక్కడ నేను ఉండాలి, నాకు ఒక స్థానం అంటూ కల్పించండి అంటాడు. ఎక్కడ హింస ఉంటుందో ఆ హింస ఉన్న చోట ఉండమంటాడు.
ఉమ్,
హింస అంటే ఎక్కడ నరుక్కుంటారు, చంపుకుంటారు, ఒక దేవుని గురించి కావచ్చు, లేకుంటే వాళ్ళ మత మత వ్యవహారం కావచ్చు, వాళ్ళ సొంత విషయాల్లో కొట్లాడుకుంటారు.
ఉమ్,
అక్కడ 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 హింస ఉన్న చోట నువ్వు ఉండు. రెండోది వ్యభిచారం ఉన్న చోట నువ్వు ఉండు.
ఉమ్,
మూడోది ఆ జూద క్రీడలు ఆడుతుంటారు, అక్కడ నువ్వు ఉండు.
ఉమ్,
నాలుగోది వచ్చి మద్యపానం ఎక్కడ సేవిస్తుంటారో అక్కడ ఉండు. నాలుగు స్థానాలు ఇస్తాడు అనమాట. ఆ నాలుగు స్థానాలు ఇస్తే అతను కలి అంటాడు, ఈ నాలుగు స్థానాలు మీ రాజ్యంలో లేనే లేవు, నేను ఇంకెక్కడ ఉండాలి, నాకు ఇంకొక స్థానం అన్నా చెప్పండి నేను ఉంటానంటే, అప్పుడు నీకు ధనము ధనములో ఇస్తానంటాడు.
ఉమ్,
అంటే డబ్బు అనేది మనిషిని ఎట్లా చేస్తుందంటే, డబ్బుని మీరు చెప్పినట్టుగా డబ్బు ఉన్న వాళ్ళు ఎక్కువ చెడిపోతున్నారు.
ఉమ్,
ఎందుకంటే డబ్బు అనేది మాయ, మాయ కాబట్టి మాయకు ఎక్కువగా లోనైపోతారు. అంటే డబ్బు ఉంటే వాడు ఏమనుకుంటాడు, నాకు ఉంది కదా ఇంకా నేను ఎట్లా ఉన్నా నాకు గడిచిపోతుంది అనేసే విధంగా భగవంతుని మర్చిపోతాడు,
ఉమ్,
దేవుణ్ణి మర్చిపోతాడు. దేవుణ్ణి మర్చిపోయి మామూలుగా లగ్జరీ లైఫ్ లోకి వెళ్ళిపోతుంటాడు అనమాట. కాబట్టి అప్పుడు ఐదు స్థానాలు కలిగికి ఇచ్చినాడు. అందుకని ఈ ఐదు స్థానాలు కలియుగంలో వర్జితం అన్నాడు. అందుకనే సాధు సన్యాసులకు ధనాన్ని తాకూడదు అన్నాడు. తర్వాత హింస అనేది చేయకూడదు, ఇంకా వ్యభిచారం మనస్సులో కూడా వ్యభిచారం రాకూడదు. తర్వాత తర్వాత జూద క్రీడ అంటే మనం మామూలుగా ఇప్పుడు మనం మామూలు గ్యాంబ్లింగ్ అంటాం కదా, జూద క్రీడ అంటే ఒక మన ఏదో ఆశ మనకు వస్తుందని ఆశతో ఒకటి షేర్ మార్కెట్లు ఇప్పుడు ఇప్పుడున్న జూద క్రీడలు వచ్చి షేర్ మార్కెట్లు, స్టాక్ మార్కెట్లు అండి.
ఉమ్, ఓకే.
అది కూడా కలియుగ కలియుగంలో మోసం చేసేదే అని చెప్తున్నాడు అన్నమాట.
హ్మ్.
కాబట్టి అది కూడా ఆశ ఆశ పుట్టిస్తుంది కదా. ఇప్పుడు ఒక మటకా ఆడతాడు, మటకా వేసి ఇట్లా అన్నప్పుడు ఇట్లా వేసినప్పుడు మనం ఏదో ఒక రూపాయి వేస్తాము, వాడి పది రూపాయలు వస్తుంది మనకు.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు ఎవరైనా సరే, ఎవరైనా సరే భక్తి నాకుంది అనుకున్న వాళ్ళు, వాళ్ళ గ్రంథాల ప్రకారము భక్తి ఏంటో అది ఎవరైతే కరెక్ట్‌గా చేస్తారో బానే ఉంటది సమాజం.
అంటే అంటే భక్తి అంటే యథా దేహే తథా దేవే, యథా దేహే తథా దేవే అని చెప్పినాడు అన్నమాట వేదంలో.
నే మే మేము అదే అంటున్నాననమాట. మాకేదైతే కొన్ని హ్మ్. అంటే?
మన దేహం ఎలా ఉంటుంది అంటే మన దేహములో మనకు మనకు చలి వేస్తుంది, మనకు మనకు
హ్మ్. ఓకే అండి. అది ఒకవేళ మీ ఇప్పుడు అదే అక్కడ ఒకవేళ గనక మీ ఉద్దేశాల ప్రకారం అది కరెక్ట్ అయితే గనక అనుకుంటే, మరి భారతదేశంలో ఉన్న అన్ని విగ్రహాలకి కూడా స్వెటర్‌లు కప్పాలిగా?
అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
లేదు అంటే ఆఫ్‌కోర్స్ అందరికి తెలియకపోవచ్చు మీరన్నట్టు బహుశా తెలియకపోవచ్చు.
అన్ని ఆ అదే తెలియకపోవచ్చు.
అది తెలియజేసి అంటే అలా కాదండి.
అంటే స్వెటర్లు కప్పడం అంటే అక్కడ అక్కడ ఉద్దేశం అంటే భగవంతుడు అనే భావన, అక్కడ భావన.
ఎక్కడో మారుమూల చిన్న ఊర్లో కాదు కదా! ఒకవేళ ఇప్పుడు పెద్ద పెద్ద పీఠాలున్నాయి. పీఠాధిపతులు ఉన్నారు. ఇప్పుడు గ అంతెందుకు ఇక్కడ మా విజయవాడ కనకదుర్గ ఉంది. ఇక్కడ ఇక్కడ ఈ టెంపుల్‌లో కూడా ఇక్కడ మరి స్వెటర్ కప్పొచ్చు గదా! అంటే ఇది పెద్ద పెద్ద గుడులే కదండీ!
అంటే స్వెటర్ కప్పరు, అక్కడ షాలువ కప్పుతారు, షాలువ కప్పు, స్వెటర్ కప్పరు. కానీ మన సైడ్ స్వెటర్ లేదు.
శాలువా ఎనీ టైమ్ ఉంటదండి.
ఉత్తర ఉత్తర దేశంలో అయితే అది ఎక్కువ చలి ఉంటుంది, మనకు చలి తక్కువ కాబట్టి చలి తక్కువ అంటే అక్కడ పూజారులు కూడా
మనకి చలి ఎక్కువ ఉంటది. మీ అలా కాదు కదా! ఒకసారి తే- మా విజయవాడలో చలి ఎక్కువగానే ఉంటదండి. మార్నింగ్ టైమ్‌లో బీభత్సంగా చలి ఉంటది.
అంటే ఇప్పుడు పూజ పూజారులు ఉన్నారండి ఉత్తర దేశంలో, పూజారులు స్వెటర్లు వేసుకుని లోపల వెళ్ళి దేవుని పూజ చేస్తారు. ఇక్కడ సౌత్ ఇండియాలో స్వెటర్లు వేసుకోరు, ఎందుకంటే మనకు పనికిరాదు ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ అది దేశాచారం, దేశాచారం
హ్మ్. ఒకవేళ గనక గ్రంథాచారం గనక అలా కాదు. ఒకవేళ గ్రంథాచారం గనక అయినట్టుంటే ప్రతి ఒక్క ప్రతిమలకి కూడా ఖచ్చితంగా ఈ డిసెంబర్ ఈ ఈ చలిమా ఈ చలికాలంలో ఖచ్చితంగా కప్పాలి కదా!
అంటే వస్త్రాలు వేస్తారు. ఇప్పుడు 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 మనం వస్త్రాలు వేసుకున్నట్టు దేవునికి వస్త్రాలు వేస్తాం, మనం ఆభరణాలు ధరించినట్టు దేవునికి ఆభరణాలు వేస్తాం, మనం పుష్పమాలలు అంటే దేవునికి కూడా పుష్పమాలలు వేస్తాము.
హ్మ్.
ఎందుకంటే గీతలో భగవంతుడు చెప్పినాడు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అన్నాడు.
హ్మ్.
ఎవరైనా ప్రేమ కొద్ది నాకు పత్రమైనో ఫలమైనో పుష్పం అని చెప్పినాడు.
Okay sir. Okay sir. ఒకవేళ మీరన్నది గనక కరెక్ట్ గనక అయితే కొంచెం మీరైనా సరే ఈ ప్రచారం కొంచెం ఎక్కువ చేయండి.
ఆ అది అంటే అక్కడ అక్కడ కానీ అంటే భావగ్రాహి జనార్దన్
అంటే నేనేమంటానంటే ఇది సమాజంలో రెగ్యులర్‌గా కనిపించిందనుకోండి, అది మాలాంటోళ్ళకి ఆహ్, వింతగా అనిపించదుగా రెగ్యులర్‌గా కనిపిస్తే.
అదే అంటే అక్కడ అక్కడ ఏమంటే
ఇప్పుడు చాలా రోడ్డు మీద చాలా బొమ్మలు ఉంటా ఉంటాయి కదా! చాలా. ఈ చలికాలమైనా సరే ఏదైనా సరే తెల్లవారుజామున బీభత్సంగా చలి ఉంటది. మరి ఆ టైంలో ఖచ్చితంగా ఈ వస్త్రాలు కప్పడం అనే అలవాటు మీరు చేశారనుకోండి, ఆఫ్‌కోర్స్ మీ ఒక్కడి వల్ల కాదు.
ఇప్పుడు చిన్న ఒక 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 చిన్న
మరి మీరు ప్రయత్నం చేస్తే చేయొచ్చేమో. అప్పుడు మాకేమవుతుందంటే రెగ్యులర్‌గా ఎక్కడ చూసినా స్వెటర్‌లు కనిపించినాయి అనుకోండి, ఆ!
అంటే అది
ఇది మామూలేలే వాళ్ళ ధర్మంలో ఉన్నదిలే అనుకుంటాం. కానీ ఒక్కసారిగా ఎక్కడో ఒక మా ఒక్క గుడిలోనే, ఒక్క గుడిలోనే ఎక్కడో మారుమూల చూసిన దానికంటే కొంచెం ఆహ్, ఇబ్బందిగానే ఉంటది కదా!
అదే బా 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 ఇప్పుడు ఇప్పుడు మీరు నార్త్ ఇండియా వెళ్ళారంటే, నేను కాశీలో ఉన్నానండి, పదహారు సంవత్సరాలు అక్కడే ఉన్నాను. North ఇండియాలో అన్ని విగ్రహ అన్ని విగ్రహాలకు చలికాలం వచ్చిందంటే అక్టోబర్ తర్వాత నవంబర్, డిసెంబర్, జనవరి వరకు మూడు మూడు నెలలు పూర్తిగా దేవుళ్ళకు స్వెటర్లు వేస్తాను.
okay. హ్మ్.
నేను కూడా కృష్ణుడు పూజ చేశాను అక్కడ, రాధాకృష్ణుడు రాధాకృష్ణులకు వాళ్ళకి స్వెటర్లు వేసేవాడు అనమాట.
ఓకే. హ్మ్. ఓకే.
కాబట్టి అది అది ఏమంటే ఒక భావన.
ఓకే.
అంటే ఇప్పుడు భగవంతుడికి చలి వేసిందని కాదు, నాకు చలి వేసింది కాబట్టి భగవంతుడు ఇప్పుడు ఒకసారి చిన్న పిల్లవాడు కింద పడతాడండి, వానికి తలకి దెబ్బ తగిలింది.
హ్మ్.
తలకి దెబ్బ తగిలితే వాడికి బాగా నొప్పి వస్తుంది. తల్లి ఏం చేస్తుంది అంటే తను కూడా తల తల మీద ఒకటి కొట్టుకొని అబ్బా అంటుంది. అప్పుడు పిల్లవాడు ఏం చేస్తాడు, వాడు ఆపేసి వాళ్ళ తల్లి వైపుకు చూస్తాడు.
హ్మ్.
వాడు ఎందుకు చూస్తాడు?
హ్మ్. అయితే సాధ్యమైనంత వరకు మీరు అన్ని విషయాలు అలాగే చేయాలప్పుడు. కానీ మీరు కొన్ని విషయాలను చేస్తున్నారు.
ఆ అప్పుడు అప్పుడు చలి అంటే కొన్ని విషయాలంటే ప్రాంత భేదాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇప్పుడు స్వెటర్లు అనేది మన సౌత్ లో వేయము. ఎందుకు వేయము అంటే మన మన సౌత్ లో మామూలుగా వస్త్రాలు కడతాము.
మీరు తప్పుగా అనుకోనంటే అలా కాదండి. మీరు తప్పుగా అనుకోనంటే ఒక డౌట్ అడుగుతాను. ఆఫ్‌కోర్స్ నాకు దాని గురించి తెలియదు కాబట్టి నేను అడుగుతున్నా.
పర్వ పర్వాలేదు, అడగచ్చు. తప్పు అప్పుడు ప్రశ్న ప్రశ్న అడగడంలో తప్పులేదు.
ఇప్పుడు మీరు భోజనం కూడా పెడతారు కదా మీరు?
అవును,
అవి తి ఆఫ్‌కోర్స్ మీరు తిన్నట్టు ఫీల్ అయ్యి మీరు పెడతారు. మరి స్నానం కూడా చేపిస్తారు.
స్నానం కూడా చేయిస్తాం దేవుడికి.
మరి వాష్‌రూమ్‌కి? వాష్‌రూమ్‌కెళ్ళేవి ఉంటాయి కదా! అలాంటి కార్యక్రమాలు ఏమైనా చేస్తారా?
అయితే వాష్ వాష్రూమ్కి వెళ్ళేదా?
అవునండి. ఆ!
ఆ వాష్రూమ్కి వెళ్ళేది అంటే ఇప్పుడు ఇక్కడ ఎట్లంటే ఇక్కడ ఇక్కడ భావనాత్మక మనకు ఆకలి వేసింది కాబట్టి భగవంతుడికి ఆకలి వేసింది అన్నీ అనుకున్నప్పుడు మనము లెట్రిన్ బాత్రూమ్ వెళ్తున్నాడు, భగవంతుడు లెట్రిన్ బాత్రూమ్ తీసుకెళ్ళాలి అంటారు కదా.
ఆ! అది ఒకవేళ అది కూడా ఉందా అండి కార్యక్రమం? హ్మ్.
ఆ అది కూడా ఉందా అంటే ఆ కార్యక్రమం లేదు. ఎందుకంటే సినిమాల్లో హీరో ఉంటాడు, అన్ని పాటలు పాడతాడు, అన్ని ఎగురుతాడండి. వాడు లెట్రిన్ బాత్రూమ్ వెళ్ళి నేను చూపించలేదు కదా అక్కడ సినిమాలు విషయాలు.
ఓకే. అంటే చ చూపించడం కోసం కాదది.
అంటే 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 అట్లా కాదు,
జస్ట్ ఆ కార్యక్రమం కూడా ఏమైనా జరుగుతుందా అని. ఎందుకంటే మనిషికి ఏదైతే తను జరుగుతుందో అది భగవంతుడికి కూడా జరుగుతుంది అనే ఉద్దేశంతో చేస్తున్నారు కదా!
ఆ కార్యక్రమం జరగదు. ఎందుక ఎందుక
భోజనం పెట్టడము, స్ అంటే స్నానం కూడా చేపిస్తున్నారు, స్వెటర్‌లేస్తున్నారు ఇలాగా.
కాదు కాదు అక్కడేమో
సో, అది కూడా మనుషులు ఎప్పుడు ఎళ్ళేదే కదా!
అన్ని వేస్తున్నాం
చూపించాల్సిన అవసరం లేదు. బట్ అది కూడా కార్యక్రమం ఏమన్నా ఉంటదా అని అడుగుతున్నాను.
అంటే భగవంతుడి అది కాదు కాదు, భగవంతునికి చూపులు మనకు మేపులు కూడా అన్నారు మళ్ళా. అంటే భగవంతుడు ఆ పదార్థాలను దర్శించినప్పుడైతే దాంట్లో ఒక విధమైన భగవత్ శక్తి వస్తుంది, అది ప్రసాదంగా మారుతుంది, అది మనం తింటాం కాబట్టి మనకు లెట్రిన్ బాత్రూమ్ వస్తుంది, ఆయనకి రావాల్సిన అవసరం లేదు.
ఓకే. ఆహా! ఆ! అంటే ఆయన తినడు కాబట్టి జస్ట్ ఆయన చూపు వరకు తీసుకెళ్ళి పెడతారనమాట అంతే.
చూపులు అంటే ఆయన దృష్టి పడుతుంది, కృపా దృష్టి దానిపైన పడుతుందండి.
ఓకే.
అది విషమైన అమృత అమృత
అంటే తినిపించడం కాదు. ఆయన దృష్టి దాని మీద పడేలా చేస్తా ఉంటారు.
అంటే ఆ మన పడుతుంది. మనం తిన్న ఆహారం ఎట్లుంటుందంటే ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడండి.
హ్మ్.
చిన్న పిల్లవాడు ఏం చేశాడంటే వాళ్ళ అమ్మ లడ్డు చేసి పెట్టింది, ఒక వంద లడ్డు చేసి పెట్టింది అనుకోండి.
హ్మ్.
ఆ లడ్డు చేసి పెడితే ఆ పిల్లవాడు ఏం చేసినాడంటే వాళ్ళ అమ్మ లడ్డు చేస్తుంటే చూసినాడు, అమ్మ ఒక లడ్డు ఉంటే ఇస్తావంటే ఒక లడ్డు ఇచ్చింది, మిగతా లడ్డు డబ్బాలు పెట్టి పైన పెట్టేసింది.
హ్మ్. హ్మ్.
పైన పెడితే వీడేం చేసినాడంటే తల్లిని మళ్ళీ ఒకరోజు అది తీసుకోవాలని ప్రయత్నం చేసినాడు, చాలా ఎత్తులో పెట్టింది వాళ్ళ అమ్మ.
హ్మ్.
ఒకరోజు పక్కన నిచ్చెన ఉంటే చిన్నగా నిచ్చెన మీద నుంచి పైకి ఎక్కినాడు, ఆ డబ్బా మూత తీసినాడు, వాంట్లో ఉండే ఒక లడ్డు ఒకటి రెండు లడ్డు తిన్నాడు, మళ్ళీ డబ్బా మూసిపెట్టి వచ్చేసినాడు, దొంగతనంగా తిన్నాడు.
ఓకే.
అయితే తల్లికి ఒకరోజు తెలిసింది, దాంట్లో లడ్లు ఎంచుకుంటూ ఉంటే ఒక ఇరవై లడ్లు తేడా వచ్చినాయి.
ఓకే.
అదే వీడికి ఇచ్చింది నేను వచ్చి నేను తిన్నాను, భర్త తిన్నాడు, ఇంకా పిల్లలు తిన్నారు. తినంగా కూడా ఇంకొక ఇరవై లడ్లు ఎందుకో తక్కువ వచ్చినాయంటే పిల్లవాడిని గట్టిగా అరితే వాడు భయపడిపోయి నేను తీసుకున్నానమ్మా అన్నాడు, దొంగతనంగా తీసుకున్నా అన్నాడు.
హ్మ్. హ్మ్.
దొంగతనం తీసుకుంటే నాయన అలా తీసుకోవచ్చు, నాకు చూపించి తీసుకుంటే, ఎందుకంటే పిల్లవాడి తింటే వాడికి ఇంకేదైనా రోగం వస్తుందో, ఎక్కువగా తిన్న వల్ల బేదులు అయినా విరేచనాలు అవుతాయేమో, ఆ దాని నుంచి మళ్ళా తల్లికే కదా బాధ
హ్మ్. ఓకే.
అని చెప్పి ఆ తల్లి ఏం చేసింది, నాయన నాకు చూపించి తిను, చూపించి తింటే నీకు నేమన్నా చూపించి తింటే ఒకటి ఒకటి రెండు తీసుకున్నాను అనుకో, ఒకటే తిన్నా రేపు కాబట్టి ఇంకోటి తినని చెప్తుంది కదా తల్లి.
ఓకే. హ్మ్.
అది అట్లా చూపించి తినేటప్పటికి అప్పుడు తల్లి ఓకే ఓకే నాయన తీసుకో, ఒకటి తీసుకో పర్లేదు అని చెప్పింది. వాడు చూపించి తినడం మొదలుపెట్టినాడు.
ఓకే.
అంటే ఈ జగత్ అనేది ఒక ఇల్లు అనుకోండి, అది మనకు వస్తువులు.
ఓకే. హ్మ్. ఇది మీ ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇవన్నీ శాస్త్ర ప్రకారం మీ గ్రంథాలలో ఉన్నట్టు చేస్తున్నారా? లేకపోతే మీ యొక్క అభిమానంతో, మీ ప్రేమతో అలా చేస్తున్నారా భక్తిలో?
ఆహాహా ఇది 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 ఇప్పుడు కల్పము అని ఒకటి ఉంది మా దాంట్లో, కల్పం, కల్పోక్త విధానేనా అని చెప్తాం మేము పూజలు చేసేటప్పుడు.
ఓకే. హ్మ్.
ఈ కల్ కల్పం గురించి కూడా భగవంతుడే చెప్పినాడు అనమాట.
హ్మ్. అంటే ఎలా చెయ్యాలి ఏంటనేది కూడా ఆయనే చెప్పాడు.
కల్పము అంటే అర్థం ఏమంటే నా పూజ నా పూజ ఏ విధంగా చేస్తే నాకు నాకు సంతృప్తి కలుగుతుంది, దాని ద్వారా మీ అందరికీ కూడా యోగక్షేమాలు కలుగుతాయని చెప్పి భగవంతుడు తను స్వయంగా చెప్పినటువంటి వాక్యం.
మరి బానే ఉంది సార్ ఇది. నాకు ఇది బానే క్లారిటీ వచ్చింది భోజనం విషయంలో. మరి ఎందుకని పాలు అలా వేస్ట్ చేస్తా ఉంటారు?
చెప్పానండి. అప్పుడు అప్పుడు ఏం చేశారంటే మనం భగవంతుడు చూపిస్తున్నామంటే మనం దొంగ ఇప్పుడు వస్తువులు బజార్లో కొనుక్కొస్తున్నాం, మనం పండ్లు పూలు పళ్ళు అన్ని కొనుక్కొస్తున్నాం, కానీ మనం అదే తెచ్చి అట్లే తినేసినాం అనుకో, మనం దొంగతనంగా తిన్నట్టే లెక్క.
హ్మ్. అవునవును. ఈ మధ్య నేను ఈ మధ్య ఒక వీడియో చూసానండి.
ఒక్కసారి మన దేవునికి
ఆ గుడిలో దేవుడికి క్వార్టర్ సీసాలతో తీర్థంతో అభిషేకం చేస్తూ, లేదంటే ఆ చుట్టూ పోస్తూ వీళ్ళు దాన్నే తీర్థంగా తీసుకుంటున్నారు. దీని ఇది మీ గ్రంథాల్లో ఏమైనా ఉందా?
ఎట్లా ఎట్లా
మందు మందు బాటిల్ ఉన్నాయి కదా, మద్యం.
అది మద్యబాటలు అనేది మామూలుగా గ్రామ దేవతలకు మాత్రం ఉపయోగిస్తారండి. గ్రామ దేవతలను పూజించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇది మామూలుగా వైదిక సంబంధమైన వాటిల్లో అసలు మద్యం అనేది లేదండి.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు వీళ్ళు చేసేది మరి కరెక్ట్ అంటారా తప్పు అంటారా?
తప్పు తప్పు తప్పు.
వాళ్ళు చేసేది తప్పు.
మద్యం మద్య మద్యములో ఇప్పుడు
మరి కొన్ని వందల వేల మంది మోసపోతున్నారు కదండి అక్కడ.
అదే అదే మద్యము అనేది కలియుగము దాంట్లో ఉందని చెప్పి మద్యము సేవించకూడదని చెప్పి నేను మీకు చెప్పినా కదా ఐదు ఐదు వస్తువులని.
అవునవును చెప్పారు. మరి ఇప్పుడు ఇలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు ఈ మద్య
మరి వాళ్ళకి ఏదైనా అవేర్నెస్ చేయడానికి ఏదైనా అవకాశం ఉందంటారా?
అంటే ఇక్కడ ఇక్కడ ఏమంటే గ్రా గ్రామ దేవతలను పూజించే వాళ్ళు బ్రాహ్మణులు కాదండి యాక్చువల్ గా.
ఓకే. అంటే ఇప్పుడు మరి గ్రామ దేవతలు వాళ్ళు చేసే పద్ధతులన్నీ మరి తప్పన్నప్పుడు గ్రామ దేవతలను వాళ్ళు పూజించడం కరెక్ట్ కాదంటారా?
అంటే గ్రామ దేవతలు గ్రామ దేవతలు ఎందుకు వచ్చినారంటే అది కూడా చెప్తాను చూడు. గ్రామ దేవతలు అనేది ఒక గ్రామ ఎల్లమ్మ అని ఒక ఆమె ఉంది అనుకోండి. ఎల్లమ్మ అంటే ఎల్లలమ్మ.
ఉమ్.
ఒక గ్రామానికి ఎల్లలు ఉంటాయి కదా, ఎల్లల్లో ఆమెను స్థాపన చేస్తారు.
ఉమ్. ఓకే.
ఇప్పుడు ఏమైందంటే ఆ ఎల్లలు దాటుకుంటూ పోయి మళ్ళీ అది సిటీ మధ్యలో వచ్చేసింది, హైదరాబాద్ అటువంటి సిటీలో.
ఉమ్.
ఎల్లలమ్మ అంటే ఆ ఊరికి ఎల్లలు అంటే తెలుసు కదా, ఎల్లలు అంటే మనకు బార్డర్ బార్డర్ అంటే ఆమెను ఆమెను ఆమె ఆమె వచ్చి యాక్చువల్ గా చెప్పాలంటే ఈ గ్రామ దేవతలు మనం గంగమ్మ, ఎల్లమ్మ, పోలేరమ్మ ఇవన్నీ కూడా పేరు పేర్లు పెట్టి మనం మన గ్రామ దేవతలు పూజించడం జరుగుతుంది.
తెలుసు తెలుసు. అవును తెలుసు తెలుసు. హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళ యొక్క మూలతత్వముగా మనం తీసుకుంటే పార్వతీ రూపంగానే భావిస్తాము దాన్ని.
ఓకే. అంటే మరి ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ ఈ గ్రామ దేవతలు కూడా పార్వతీ రూపం అన్నప్పుడు మరి వాళ్ళు చేస్తున్నది కూడా వాళ్ళు కరెక్ట్ అనే అంటున్నారు కదా!
అయితే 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 ఆ చెప్పేది ఆ చెప్పే చెప్పేది వినండి.
ఓకే.
పార్వతీ రూపానికి అయితే పురాణాలలో గ్రామ దేవతల గురించి ఎక్కడ వర్ణన లేదండి. పురాణాలలో
మరి వీళ్ళ గురించి ఎక్కడుందండి?
వీళ్ళ గురించి ఎక్కడా లేదండి.
మరి మీరెలా చెప్పగలుగుతున్నారు పలానా పలానా పార్వతీదేవి రూపాలని?
అయితే అయితే వీళ్ళంతా చెప్తాను. ఇప్పుడు ఉజ్జయిని ఇప్పుడు ఇప్పుడు మహాకాళి అని చెప్తున్నా, ఉజ్జయిని మహాకాళి అమ్మవారు ఉన్నారు కదా, ఇప్పుడు హైదరాబాద్ లో ఉజ్జయిని మహాకాళి పూజ చేస్తారు వీళ్ళంతా.
హ్మ్. ఓకే.
వీళ్ళ వీళ్ళందరూ కూడా మామూలుగా వీళ్ళు మామూలుగా మనం చూస్తే వీళ్ళ వీళ్ళల్లో కూడా గుణ సత్వగుణము, రజోగుణము, తమో గుణం మూడు రకాలుగా ఉన్నారు వాళ్ళు.
ఓకే.
సత్వగుణ దేవ సత్వగుణ దేవతలలో శివుడు, విష్ణువు, అమ్మవారు వస్తారు. అమ్మవారు అంటే లలిత అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు.
హ్మ్.
వీళ్ళంతా సత్వగుణ సంపన్నులు. వీళ్ళకు వీళ్లకు మద్యము మాంసము ఏమి పెట్టరండి వీళ్ళకు.
ఓకే.
అసలు వెల్లుల్లి ఉల్లిపాయ కూడా పెట్టరు.
ఓకే.
మన మన రజోగుణ
మరిప్పుడు వీళ్ళని పూజించడం అనేది కరెక్ట్ కాదంటారా? ఈ గ్రామ దేవతలందరిని?
అంటే పూజించే వాళ్ళంటే ఇప్పుడు సపోజ్ మనుషుల్లో కూడా ఇప్పుడు ఇప్పుడు మానవులలో సాధారణ మానవులు ఉంటారు కదా, మానవులలో కూడా మద్యము మాంసము పుచ్చుకున్న వాళ్ళు ఆ దేవుళ్ళని పూజిస్తారు.
హ్మ్. ఓకే. ఆహా! ఇప్పుడు మీరు ఈ దేవుళ్ళ గురించి మీ పురాణాలలో కూడా లేదంటున్నారు కదా!
అంటే
అప్పుడు వీళ్ళని పూజించడం వల్ల ఉపయోగం లేదు కదా!
లేదు లేదు ఉపయోగం లేదంటే నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఇప్పుడు గంగమ్మ అన్నారు కదా, పోలేరమ్మ అన్నారు కదా, ఈ గంగమ్మ పోలేరమ్మ అనే అనేవాళ్ళు ఒక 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 ఇప్పటికి ఒక మూడు వందల సంవత్సరాలు నాలుగు వందల సంవత్సరాలు ఒక ఇప్పుడు సమ్మక్క సారక్క అంటాం కదా, వాళ్ళు మూడు వందలు నాలుగు వందల సంవత్సరాల క్రితం వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
వాళ్ళు వాళ్ళల్లో ఏమంటే వాళ్ళు కూడా ఒక తత్వాన్ని ఆరాధించుకుంటూ వాళ్ళు కూడా ఒక విధమైనటువంటి శక్తులను కొంత కొన్ని శక్తులను వాళ్ళ వాళ్ళకుండే శక్తులను కొన్ని కలిగి ఉండి ప్రజలను కొంతమందిని కాపాడము, కొంత కొంతమందిని ఇబ్బంది అంటే శిక్షించడము అవి చేస్తూ వచ్చారు వాళ్ళు కూడా.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
వాళ్ళలో ఒక శక్తి ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ తదనంతరం వాళ్ళను కూడా గ్రామ దేవతలుగా భావించి వాళ్ళకు కూడా గుళ్ళు కట్టడం మొదలుపెట్టినారు. అర్థమైందా?
అప్పుడు వీళ్ళు ఈ పూజలు, పునస్కారాలు ఇవన్నీ కూడా వృధా అవుతాయి కదా!
వృధా కావు అది.
హ్మ్.
అది వాళ్ళ అందుకనే భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన సత్వగుణం వాళ్ళు సత్వదేవతలు ఆరాధిస్తారు, తమో గుణం వాళ్ళు తమో భూత ప్రేత పిశాచాలను తర్వాత గ్రామ దేవతలను ఆరాధిస్తారు, రజోగుణం వాళ్ళు యక్ష రాక్షసులను ఆరాధిస్తారు అని చెప్పినాడు కృష్ణుడే చెప్పినాడు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళకి అంటే వాళ్ళ వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా. ఇప్పుడు సపోజ్ ఒక తాగుబోతు ఉంటాడు అనుకోండి, ఎదురు తాగుబోతున్న వాడేం విమర్శించాడండి, ఎందుకంటే తాగడం చాలా మంచిదండి, తాగకపోతే ఇప్పుడు ఆయన గిరీశం గారికి మీకు విన్నారు కదా, గిరీశం అని ఒక ఆయన ఉన్నారు కదా,
హ్మ్. ఆ! లేదండి. ఐడియా లేదు.
అంటే ఇప్పుడు చిలకమర్తి ఆయన రాసిన దాంట్లో గిరీశం అని ఒక ఒక పాట, ఒక పొగ తాగ పొగ తాగిన వాడు దుమ్మ దున్నపోతే పుట్టున్న అన్నాడు.
అవునవునవును. విన్నాను. విన్నాను. రైట్. ఆ! ఓకే. ఓకే. తెలిసింది. ఆ!
అంటే అతను పొగ తాగుతాడు కాబట్టి అతను చెప్పగలిగినాడు.
ఓకే.
అంటే ఎవరికి ఇప్పుడు ఇప్పుడు సపోజ్
మరి నిజమే అప్పుడు అలా కాదండి. ఒకవేళ ఈ వీళ్ళు చేసే ప్రకారం గనక వీళ్ళు గనక కరెక్ట్ అయితే వాస్తవానికి ఈ మద్యము అనేది పాపానికి సంబంధించిందే కదా!
అవును, మద్యము మాంసము కూడా మాంసం కూడా మద్యము మాంసం ఆహా మద్యం అది అది కూడా మద్యము మాంసం అనేది కేవలం గ్రామ దేవతలకు మాత్రమే.
మరి వాళ్ళ భక్తిని వాళ్ళ భక్తిని ఆ విధంగా చేస్తే?
మీరు వెంకటేశ్వర స్వామికి మద్య మాంసం పెట్టినట్టు ఎప్పుడన్నా విన్నారా? భద్రాచల రామ రామునికి పెట్టినట్టు విన్నా?
ఆ! కాదు కాదు. వినలేదు అదే అంటున్నా. మరి ఇప్పుడు అది మంచిది కాదు అన్నప్పుడు వీళ్ళు చేసే పనులు కూడా తప్పవుతాయి కదా!
అంటే చేసేటువంటి తప్పు అంటే గ్రామ దేవతల వరకు అది గ్రామ దేవతల స్థాయి అనేది కొంతవరకు స్థాయి ఉంటుంది.
అంటే ఆ దేవత తింటది కాబట్టి, ఆ దేవత తాగుతది కాబట్టి అవి చేయొచ్చంటారు.
గ్రామ దేవతల స్థాయి ఇప్పుడు అంటే వాళ్ళు ఆ దేవతను ఆరాధిస్తే ఇప్పుడు ఇప్పుడు అక్కడ అమ్మ అప్పుడు వీళ్ళు వీటి జంతు బలులు చేస్తారు కదండి అక్కడ గ్రామ దేవతలకు.
అవును. హ్మ్.
ఆ గ్రామ దేవతలు ఎవరైతే ఖండిస్తారో వాళ్ళు తినేవాళ్లే ఖండిస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు మేము పులిహోర దద్దోజనం చక్కెర పొంగల్ చేస్తాము, మేము తింటాం కాబట్టి అదే
అంటే ఏంటంటే ఎవరు పాటించేది వాళ్ళకి కరెక్ట్‌గా మీ గ్రంథాల్లో అనుకూల పరిస్థితులున్నాయి.
అది వాళ్ళకి అంటే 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 ఇక్కడ ఏం చేసినారంటే సనాతన ధర్మంలో ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరి స్థాయికి తగ్గట్లు వాళ్ళకు దేవతలను ఏర్పాటు చేసి వాళ్ళ వాళ్ళ స్థాయికి మళ్ళీ వాళ్ళు మాకు ఈ ఈ గ్రామ దేవతలతో మేము ఇంకా పై స్థాయి దేవతలకు వచ్చినామంటే వాళ్ళలో మార్పు వస్తుంది. మళ్ళా వాళ్ళు తాగరు తినరు, స్టేజెస్ ఉంటాయి.
ఓహో! స్టేజ్‌లుంటాయన్నమాట.
ఇప్పుడు ఇప్పుడు మొదటి మెట్లు లేదు, రెండో మెట్లు లేదు కదండి.
ఓకే. ఓకే. ఇప్పుడు తాగుబోతోడికి తాగుబోతు దేవుడు కావాలంటే ఇప్పుడు ఇందాక చెప్పాను కదా! మందుతో ఇలా చేస్తున్నారని.
అదే అదే అంతే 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 కదా.
అలా తాగుబోతోడు తాగుబోతు.
ఇప్పుడు మేము మేము మేము
తిండిబోతోడు మాంసాహారం ఇష్టంగా ఉన్నవాడు కావాలంటే ఆ దేవతల దగ్గరికి పోతా ఉంటాడు.
వాడు వాడు బలులు ఇస్తాడు, బలులు దేవుడికి ఆరాధించుకుంటాడు, వాడు తింటాడు.
హ్మ్. అంతేగాని ఒక నియమము, ఒక నిబద్ధత, పర్ఫెక్ట్‌నెస్ అందరికీ ఒకటి లేదనమాట.
అంటే నియమ నిబద్ధత అనేది ఎవరు అందరికీ ఒకటిగా ఉండదు.
అదేలెండి. అందరికీ ఒకటి లేదు.
సత్వగుణ సంపన్నులకు పరిపూర్ణ నియమ నిబద్ధత ఉంటుంది. మేము వెల్లుల్లి ఉల్లిపాయల వరకు
ఓకేలెండి. ఎవరికి నచ్చినట్టు అంటే ఏ వ్యక్తి యొక్క గుణానికి తగినట్టు వాళ్ళకి అనుకూలంగా ఉండేవి ఏర్పాటు చేసేసారు.
అంటే అందుకనే అందుకనే గుణకర్మ విభాగ సహా కృష్ణుడు చెప్పడం అదే అండి. గుణము వాడి కర్మ, వాడు చేసే కర్మ గుణము బట్టి వాడి యొక్క స్థితి ఉంటుంది,
హ్మ్. అదేలెండి. అదే అందరికీ ఒక నియమం అంటూ ఏమి లేదు. ఎవరి యొక్క గుణాన్ని బట్టి వానికి సంబంధించిన ఏర్పాట్లు చేసేసారు.
ఉండదు.
ఏ ఇబ్బంది లేకుండా.
అంటే గ్ర అంటే గ్రామ దేవతలు మాత్రమే ఆరాధిస్తే రోగాలు ఇప్పుడు మామూలు మహమ్మారి రోగాలను నుంచి విముక్తులు చేయగలుగుతుంది కానీ మోక్షాన్ని ఇవ్వలేదు ఆమె.
ఓకే. అంటే ఇప్పుడు ఎవరెవరైతే ఈ గ్రామ దేవతలను పూజించి ఆరాధిస్తున్నారో వాళ్ళందరికీ మోక్షం లేదైతే.
మోక్షం లేదు వాళ్ళు. అంటే మళ్ళా వాళ్లకు మళ్ళా మోక్షం రావాలంటే ఆ స్థాయి నుంచి ఇంకొంచెం పై స్థాయికి రావాలి వాళ్ళు.
అంటే వాళ్ళు వచ్చే జన్మలో వాళ్ళ కర్మను బట్టి పుట్టాలి.
ఆ వచ్చే జన్మలో ఉంటుంది, ఈ జన్మలోనే రావచ్చు. ఇప్పుడు జన్మ అనేది అది సెకండరీ అండి.
ఓకే.
ఇప్పుడు సపోజ్ సపోజ్ ఇప్పుడు మీరున్నారు,
మో- మోక్షం వెళ్ళాలంటే లాస్ట్ పర్మిషన్, లాస్ట్ స్టేజ్ ఏంటండి? ఏ స్టేజ్ లో ఉంటే మోక్షం వెళ్తారు?
ఆ అంటే మో మోక్షం అంటే సత్వదేవతలను ఆరాధించినప్పుడు మోక్షం వస్తుందండి. సత్వదేవతలను ఆరాధించాలి అంటే సత్వ సంపన్నుడైన శివుడు వస్తాడు, విష్ణు వస్తాడు,
ఎవరెవరు? అంటే వీళ్ళని ఆరాధిస్తే మోక్షంకి వెళ్ళిపోతారా? అంటే వీళ్ళని నమ్ముకుంటే.
మోక్షానికి ఆ వీళ్ళని అంటే అప్పుడు వాడికి వాడు వాడికి వ్యభిచారం కానీ మా హింస అంటే మాంస మాంసభక్ష
వాస్తవానికి అంటే నాకు తెలిసింది చెప్తున్నా సార్. వాస్తవానికి నాకు తెలిసి మనిషిగా ఉన్నంత వరకు కూడా అంటే ఆ ఈ ఆ బ్రాహ్మణ యొక్క జన్మ కాకుండా మిగిలిన వర్గాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా మోక్షానికి వెళ్ళరు. మరలా మరలా తిరిగి వాళ్ళ కర్మను బట్టి పుడతా అన్నారు.
అట్లా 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 లేదు, అట్లా ఆ విధంగా లేదు. ఇప్పుడు సపోజ్ మీకు
బ్రాహ్మణుడు జన్మ ఎత్తితేనే మోక్షము అని నేను విన్నాను.
అట్లా అట్లా కాదు అట్లా కాదు. ఇప్పుడు ఇప్పుడు ఉదాహరణకు శబరి ఉందండి, శబరి శబరికి రాముడు మోక్షం ఇచ్చినాడు.
ఓకే
ఆమె ఆమె అసలు ట్రైబ్స్ ట్రైబ్స్ అన్నమాట.
ఓకే ఆయనంటే ఆయన ఇచ్చాడు కానీ ఇప్పుడు అందరికీ ఆయన వచ్చి ఇవ్వడు కదండి.
ఆహా, అందరికీ ఆయన కాదు, మన కర్మాబాయి అని కామని కర్మాబాయి మళ్ళీ ఆమె కలియుగం, ఆమె ఐదు వందల సంవత్సరాల క్రితం.
ఓకే ఓకే అయితే మరి కనీసం మరి ఈ ప్రచారం అన్న మీరు చేస్తున్నారా, గ్రామ దేవతలను పూజించమాకండి, మోక్షం మీరు వెళ్ళలేరు అని?
అంటే గ్రామ దేవతను పూజించవకని మేము చెప్ప ఇప్పుడు ఒకటో తరగతి లేదు, రెండో తరగతి లేదు, పోలేం కదండి.
వాళ్ళ వాళ్ళు అప్పుడు ఒప్పు వాళ్ళు ఒప్పుకోలేరు. ఒకవేళ మీరు అలా చెప్పినా వాళ్ళు నిజాన్ని ఒప్పుకోరు.
ఆహా, ఒప్పుకో ఒప్పుకోవడం కాదు అక్కడ, వాడి వాడి స్థాయిని బట్టి వాడు వాడు ఎంచుకుంటాడు కదండి.
అదేలేండి, స్థా ఇప్పుడు మనం వాడు పరిపక్వ, వాడి యొక్క నాలెడ్జ్ అనేది వాడిది పరిణితి చెందాలంటే చెప్పేవాడు ఉండాలి కదా ముందు.
ఇప్పుడు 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 నేను చేసిన ఫోన్ మీకు నేను ఫోన్ చేశాను, ఇదే గోపి చేసినాడంటే ఇప్పుడు ఎన్ని అమ్మలక్కలు మిమ్మల్ని తిట్టింటాడు.
మరి నాకు డౌట్ అండి, మరి మీరు కరెక్ట్ గా చెప్పారు, మరి గోపి ఎందుకంత దారుణంగా మాట్లాడుతున్నాడు?
వాడి స్థాయి వాడి స్థాయి వాడి వాడి స్థాయి అది, అదే వాడి స్థాయి అది, వాడి స్థాయి గ్రామ దేవతల వరకే వాడి స్థాయి.
మరి మోక్షంకి వెళ్ళలేడు కదా అలాంటప్పుడు.
వెళ్ళలేడు. కాకపోతే వాడికి మళ్ళీ వాడు రియలైజ్ అయ్యి వాడికి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీ మీ దాంట్లో కూడా సాక్ష్యం చాలా మంది చెప్తుంటారు కదండి, మేము ముందు అంతమందు మందు తాగుతుంటే, మాంసం తింటుంటే, వ్యభిచారం చేస్తుంటే,
ఓకే, అంటే ఇంకా మనోడు పరిపక్వం చెందలేదు అయితే.
పరి పరిపక్వం ఎప్పుడైతే పొందుతాడు. ఇప్పుడు మేము మాంసము మదిరము తర్వాత ఇంకా వేవి మేము మేము ఇంతవరకు మా జీవితంలో ముట్టలేదండి. మేము బయట హోటల్లో కూడా ఇంతవరకు తినలేదండి.
ఓకే ఓకే
మేము బయటికి పోయినామంటే అటుకులు తీసుకుపోతారండి, అటుకులు రెండు పెరుగు ప్యాకెట్లు తీసుకెళ్తా నేను.
ఓకే
ఎక్కడ ఎక్కడ పోయినా అటుకులు కొనుక్కోవడం, పెరుగు ప్యాకెట్లు పెట్టుకోవడము, కొంచెం ఉప్పు పెట్టుకుంటాను. నీళ్లు మనకి ఎక్కడైనా ఇప్పుడు దొరుకుతున్నాయి కాబట్టి, లేకుంటే మరసొమ్ములు నీళ్లు కూడా పట్టుకుపోయేవాళ్ళం మేము.
ఓకే
ఒక గిన్నెలో అటుకులు వేసుకుని అది నానిన తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని పెరుగు వేసుకుని తినేసేస్తాం అంతే, ఇంకా అయిపోయి.
ఓకే సార్. Okay, మా మాకైతే మాత్రం ఒకటి క్లారిటీ సార్, అంటే మాకు ఈ యొక్క గుణాలను బట్టి కాకుండా సమస్త మానవాళికి కూడా ఒకటే నియమం అన్నమాట మాకైతే.
ఎక్కడ కూడా ఎక్కడ బయట అది అంటే సమస్త మా సమస్త సమస్త మానాలు ఒక అంటే అట్లా కాదండి.
అంటే ఇప్పుడు ఎందుకంటే ఎవరిది వాళ్ళకి ఇంపార్టెంట్ కదా. నేను కూడా చెక్ చేశాను, వీటిలో చెక్ చేశాను నేను కూడా.
ఇప్పుడు ఇప్పుడు గుడ్డివాడు
సో ఈ యొక్క గుణాలను బట్టి అంటే ఒక్క నిమిషం సార్, ఈ యొక్క గుణాలను బట్టి కాకుండా మాకు ఎలా ఉంటుందంటే అందరికీ ఒకటే నియమము, అందరికీ ఒకటే. ఎందుకంటే గుణ లక్షణాలను మనము మన చేతుల్లోనే అదుపు. ఇప్పుడు మేము కూడా ఉన్నాం కదా, మా దాంట్లో ఎవరెవరైతే యేసు ప్రభుని నమ్ముకుంటారో వాడు ఎవడైనా సరే, ఏ ఎంత తోపైనా సరే వాడు ఖచ్చితంగా మద్యాన్ని మానేయాలి. వాడు మద్యాన్ని మానేసిన వాడు మాత్రమే ఆ మద్యాన్ని మానివేసి ప్రభువు చెప్పిన మాట ప్రకారం బతుకుతాడో వాడే క్రైస్తవుడు.
మధ్య మానేయాలి, కానీ కొంతమంది కొంతమంది తాగుతున్నారండి, కొంతమంది తాగుతున్నారు.
వాడికి నియమం, వాడి యొక్క నిబంధనలన్నీ ఎక్కడ ఉంటాయి అంటే బైబిల్ ఒకటే ఆధారం వాడికి. ఈ యొక్క వ్యభిచారం విషయంలో కూడా ఇష్టానుసారంగా మూడు పెళ్లిళ్ళు లేదా నాలుగు పెళ్లిళ్ళు విడాకులు వాడి నచ్చినట్టు తీసేసుకోవడము అంటే అఫ్కోర్స్ కొంతమంది పరిస్థితులు వేరుగా ఉంటాయి అనుకోండి, కానీ చూసిన దానివల్ల మోహించడం అంటే యేసు ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు అనమాట, మోహపు చూపు చూసినా సరే అది వ్యభిచారము అని.
ఇప్పుడు మా
సో దుర్భాషలో మాట్లాడకూడదని చాలా స్పష్టంగా ఉంది.
అదే
బూతులు మాట్లాడేవాడు, దుర్భాషలు మాట్లాడేవాడు దేవుని రాజ్యానికి వెళ్ళలేడు. సో మా అందరికీ టోటల్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులందరికీ ఒకటే నియమం, గుణ లక్షణాలను బట్టి కాదు కానీ అందరి గుణ లక్షణాలను ప్రభు యొక్క మార్గంలోకి తీసుకురావాలన్నమాట.
ఇప్పుడు ఇప్పుడు కృష్ణుడి గురించి చెప్పే కృష్ణుడి గురించి
సో అప్పుడు మాత్రమే ప్రభువు యొక్క మార్గంలో ఎవరైతే నడుస్తారో వారికి మాత్రమే నిత్య జీవం.
ఆ కృష్ణుడి గురించి చెప్పేటప్పుడు కృష్ణుడు వ్యభిచారం చేస్తాడని చెప్తారు.
ఇప్పుడు కృష్ణుడు గురించి వ్యభిచారము అని చెప్తుంటారు చాలా మంది మీ క్రైస్తవులు. కృష్ణుడు వ్యభిచారి కాదండి. ఎట్లా అంటే నేను చెప్తాను చూడండి, ఆయన చీరలు ఆయన
ఓకే సార్, అంటే మామూలుగా ఈ విషయం గురించి అయితే ప్రత్యేకంగా మనం తర్వాత మాట్లాడుకుందాము. ఆ ప్రస్తుతానికైతే మీరు స్వెటర్ల గురించి చెప్పిన విషయం నాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఇక్కడ ఏడు సంవత్సరాలు అది
సాధ్యమైనంత వరకు మీరు కొంచెం దాన్ని అంటే అందరికీ తెలిసేలా చేస్తే బాగుంటది నా ఉద్దేశం. అలాగే మీరు గ్రామ దేవతల గురించి, ఆ మోక్షం గురించి కూడా మీరు నాకు చాలా క్లారిటీ ఇచ్చారు.
అదే మేము చాలా వరకు నేను చాలా
Thank you sir. ఈసారి మాట్లాడుకుందాం సార్ మళ్ళీ టాపిక్.
ఎందుకంటే అదే కృష్ణుడు ఏడు సంవత్సరాలు బాలుడు కాబట్టి అతనిలో ఏ వికారాలు లేవండి.
షూర్ సార్, కృష్ణుడి గురించి కూడా మరలా ఒకసారి మాట్లాడుకుందాం. నేను మీ పేరు సేవ్ చేసుకుంటాను. మీ పేరు సార్?
నా పేరు నా పేరు శ్రీనివాసాచార్యుడు అండి.
శ్రీనివాసరావు.
నేను ఆరో ఆరో తిరుపతి తిరుపతి నుంచి తిరుపతి నుంచి మాట్లాడాను నేను.
అవునవును, శ్రీనివాస్ గారు. Okay sir, thank you so much sir.
తిరుపతిలో కూడా బాగా
Thank you.
మంచిదండి.
Okay.